బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బాద్. షాబాన్ నెల ఇస్లామియా హిజ్రీ క్యాలెండర్ ప్రకారం 8వ నెల, Ramadan కంటే ముందు, రజబ్ తర్వాత. ఈ నెలలో, ఈ మాసంలో ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసులు ఏమున్నాయి, మరియు ఈ రోజుల్లో అనేక మంది ముస్లిం సోదరులు చేస్తున్నది ఏమిటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ షాబాన్ గురించి చెప్పబోయే విషయాల కంటే ముందు ఒక ముఖ్యమైన విషయం మనందరము తెలుసుకొని దాని ప్రకారం మన జీవితం మలుచుకునే ప్రయత్నం చేయాలి. అదేమిటంటే, మనం చేసే ప్రతి సత్కార్యం అల్లాహు తఆలా అంగీకరించాలి, దానికి పుణ్య ఫలం ప్రసాదించాలి అంటే దానికి తప్పకుండా ఉన్నటువంటి రెండు షరతులను, నిబంధనలను మనం పాటించాలి. ఒకవేళ మనం చేసే ఆ కార్యం ఈ రెండు షరతులో ఏ ఒక్క షరతు కూడా తక్కువ ఉంది అంటే అది సత్కార్యం కాబోదు, అల్లాహ్ వద్ద అది స్వీకరించబడదు. ఇక అల్లాహ్ వద్ద స్వీకరించబడదు అంటే మనకు దాని యొక్క పుణ్యఫలం లభిస్తుందా? లభించదు. మొదటి విషయం ఏంటి? ఆ సత్కార్యం అల్లాహ్ లేక అల్లాహ్ యొక్క ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించి ఉండాలి, లేదా ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా చేసి ఉండాలి, లేదా చేయుటకు అనుమతించి ఉండాలి. ఇందులోనే ఒక విషయం మీరు మరొకటి తెలుసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏదైతే విషయం నేను చెప్పానో దానికి ఆధారం ఏమిటి? అమ్ లహుం షురకా షరఊ లహుం మిన అద్దీని మా లం యఅజం బిహిల్లా. ఖురాన్లో అల్లాహ్ ఏమంటున్నాడు? ఈ దీన్, ఈ ధర్మాన్ని అవతరింపజేసింది ఎవరు? అల్లాహ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఆయనపై ఖురాన్ అవతరింపజేసి ఈ ధర్మం, ఈ దీన్ ఇస్లాం మనకు నేర్పింది ఎవరు, తెలిపింది ఎవరు? అల్లాహు తాలా మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా మనకు తెలిపాడు. అయితే అల్లాహ్ తెలుపని విషయాన్ని, అల్లాహు తాలా దానికి అనుమతి ఇవ్వని విషయాన్ని ధర్మంగా భావించి చేసుకోవడం ఎంత మాత్రం సమంజసం కాదు. అందుగురించి ఈ ఆయతలో చెప్పాడు, అమ్లహుం షురకా, వారు అల్లాతో పాటు ఇంకా ఎవరైనా ఇతరులు భాగస్వాములు ఉన్నారా వారికి? షరఊ లహుం మినద్దీన్ మాలం యఅజం బిహిల్లా, అల్లా అనుమతి లేనిదే వారు వారికి అంటే ఆ భాగస్వాములు వారికి ఏదైనా విషయాన్ని ఒక ధర్మ సమ్మతంగా ధర్మపరంగా చేసి వారికి చెబుతున్నది అల్లా యొక్క అనుమతి లేకుండా అలాంటి భాగస్వాములు ఎవరైనా ఉన్నారా అని అల్లాహ్ తాలా ఛాలెంజ్ చేస్తున్నాడు. అంటే ఇహ లోకంలో అల్లాహతో పాటు ఇంకో భాగస్వామి ఎవరు కూడా లేరు. అల్లాహకు ఎదుటుగా అల్లా ఇచ్చేటటువంటి ఆదేశాలు మరొకరు ఎవరైనా ఇవ్వలేరు. ఇలాంటి అధికారం కేవలం అల్లాహకు మాత్రమే ఉంది. ఇక ఆ చేసే సత్కార్యం కేవలం అల్లాహ్ యొక్క సంతృప్తి కొరకు మనం చేయాలి. రెండవ అతి ముఖ్యమైన మూల విషయం అనండి, షరతు అనండి, నిబంధన అనండి, అదేమిటంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎలా చేశారో అలాగే చేయాలి. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లాహు తాలా కేవలం నఊజు బిల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ్ ఒక పోస్ట్ మెన్ లాగా పంపలేదు. పోస్ట్ మెన్ తెలుసు కదా, ఏం చేస్తాడు? పత్రం, లెటర్ తీసుకొచ్చి అందజేసి వెళ్ళిపోతాడు. అందులో ఏమున్నది దాన్ని నచ్చజెప్పడానికి కానీ, అందులో ఏ విషయం మనం ఆచరించాలి దాన్ని వివరించి చూపడం కానీ పోస్ట్ మెన్ బాధ్యతనా? కాదు. నౌజుబిల్లా అస్తగ్ఫిరుల్లా అల్లా యొక్క సందేశం ఇచ్చి పోయేటువంటి ప్రవక్త కారు. నౌజుబిల్లా ప్రవక్త ఎందుకు వచ్చారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ వైపు నుండి వచ్చిన ఆదేశాన్ని, సందేశాన్ని వివరించి, ఆచరించి, దాని యొక్క విధానాన్ని సంపూర్ణంగా చేసి చూపారు మనకు. కేవలం లెటర్ ఇచ్చి పోవడం కాదు, ఖురాన్ ఇలా ఇచ్చి పోవడం కాదు, ఖురాన్ను విశదీకరించారు, వివరించారు, ఎక్స్ప్లెయిన్ చేశారు, ఆచరించి చూపించారు. అల్లా ఆదేశం ఇచ్చాడు, వాకీముస్సలా, నమాజ్ చేయండి అని. నమాజ్ ఎప్పుడు చేయాలి, ఏ టైంకు చేయాలి, ఎన్ని రకాతులు చేయాలి, ఏ విధంగా చేయాలి, రుకు ఎలా ఉండాలి, ఖియామ్ ఎలా ఉండాలి, ఎక్కడ ఏ చేతులు ఎలా ఎత్తాలి, సజ్దా ఎలా ఉండాలి, అన్ని వివరాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసి చూపించారు. ఈ విధంగా ఉదాహరణ ఒకటి నమాజ్ గురించి ఇస్తున్నాము, కానీ మిగతా జీవితంలోని ప్రతి విషయం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపిన పద్ధతి ప్రకారంగానే ఉండాలి. ఒక విషయం మనం సత్కార్యమని చేస్తున్నాము, కానీ అది ప్రవక్త విధానంలో లేదు, అయితే అది అల్లా వద్ద చెల్లుతుందా? చెల్లదు. ఒక చిన్న ఉదాహరణ ఇచ్చి నేను షాబాన్ గురించి చెప్తాను. ఇక్కడ మీ సనయ్యాలో ఇండస్ట్రియల్ ఏరియాలో బ్రిక్స్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. మస్నా అల్బ్లోక్ అని అంటారు కదా, బ్రిక్స్ చేసే ఇండస్ట్రీ. ఆ బ్రిక్స్ చేసే ఫ్యాక్టరీలలో ఏం జరుగుతుంది? అక్కడ సాంచా ఉంటుంది, ఉంటుందా లేదా? లేక సిమెంట్ తీసుకొచ్చి ఇట్లా పారేస్తూ ఉంటా అంటే సాంచా లేకుండానే ఇటుకలు తయారైపోతాయా? అవుతాయా? కావు. 9 ఇంచులు 9 ఇంచులు సెంటీమీటర్లు లేదు ఇంచెస్ పొడుగు, ఇంత మందము, ఇంత అడ్డము, ప్రతి లెక్కలున్నాయి కదా. సాంచా లేనిదే బ్రిక్స్ తయారవుతుందా? తయారు కావు. కేవలం ఎక్స్ప్లెయిన్ చేయడానికి, నచ్చజెప్పడానికి లేక విశదీకరించి చెప్పడానికి నేను ఈ ఉదాహరణ ఇస్తున్నాను. మనం ఏ సత్కార్యం చేసినా కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంచాలో దిగకుంటే, అంటే మనం చేసే ఆ పని ప్రవక్త చూపిన పద్ధతి ప్రకారంగా లేకుంటే అది అల్లాహ్ వద్ద అంగీకరింపబడదు. అందుగురించి సోదరులారా, ఇక రండి షాబాన్ మాసంలో గురించి. షాబాన్ మాసంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ఏ కార్యాలు చేయమని చెప్పారు, లేక స్వయంగా చేశారు, చేయటం మంచిది అన్నట్టుగా మన అనుచర సంఘానికి తెలిపారు. ఆ విషయాలు తెలుసుకొని అంత మటుకే మనం పాటించాలి. అదనంగా మన ఇష్టానుసారం మనం సత్కార్యాలు అని మంచి పనులు అని చేసుకుంటూ పోతే మనకు పుణ్యం లభించేకి బదులుగా పాపం, పాపానికి ఒడిగట్టిన వాళ్ళం అవుతాము, పాపానికి పాలవుతాము. అందుగురించి సోదరులారా, మనం ఒకవేళ హదీసులలో, హదీసు గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి చూసి హదీసులలో కొంచెం శ్రద్ధ వహిస్తే కేవలం ఒకే ఒక రకమైన సత్కార్యం మనకు కనబడుతుంది. దాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అదనంగా అధికంగా పాటించేవారు. అదేమిటి? ఉపవాసం, రోజా. సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలో హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా వారి హదీస్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి చెప్తున్నారు, ఫమా రఅయితు రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్తక్మల సియామ షహరిన్ ఇల్లా రమదాన్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంపూర్ణంగా ఒక నెల ఉపవాసం ఏదైనా ఉంటే కేవలం రమదాన్ మాసంలోనే ఉన్నారు. కంప్లీట్ ఒక మాసం. ఎందుకు? రంజాన్ మాసంలో ఉపవాసాలు విధిగా ఉన్నాయి కదా, ఫర్జ్. వమా రఅయితుహు అక్సర సియామన్ మిన్హు ఫీ షాబాన్. ఇక రమదాన్ను వదులుకుంటే మిగతా 11 నెలలు ఏవైతే ఉన్నాయో వాటిలో అధికంగా ఉపవాసాలు పాటిస్తే షాబాన్లో ఎక్కువ ఉపవాసాలు ఉండేవారు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం ఉపవాసం ఉండడమే కాదు, నసాయిలో ఉంది, అబూ దావూద్లో ఉంది, కాన అహబ్బు షుహూరి ఇలా రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అన్ యసూమహు షాబాన్. కాన అహబ్బు షుహూర్, రమదాన్ తర్వాత షాబాన్ నెలలో ఉపవాసాలు ఉండడం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చాలా ప్రీతికరం, ఎంతో ప్రియమైన విషయం. ఈ విధంగా ఈ హదీస్ ద్వారా మనకేం తెలుస్తుంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి షాబాన్లో ఉపవాసాలు ఉండడం ఎక్కువ ఇష్టం. అందు గురించి స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు షాబాన్లో ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు. కొందరు చూసేవారికి ఎలా అనిపించేదో తెలుసా? ఒక్కరోజు కూడా నాగా లేకుండా ప్రతిరోజు ఉపవాసం ఉంటున్నారు అన్నట్లుగా ఏర్పడేది. ఈ విషయం స్వయంగా ఆయిషా రదియల్లాహు అన్హా వారి హదీస్ మరియు ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు అన్హు వారి హదీస్, సహీ బుఖారీ, సహీ ముస్లిం, ఇంకా వేరే హదీస్ గ్రంథాల్లో ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం షాబాన్లో ఇంతగా ఉపవాసాలు ఎందుకు ఉండేవారు? ఇంతకుముందే ఒకసారి మనం ఎప్పుడో తెలుసుకున్నాము, స్వయంగా ఉపవాసం దాని యొక్క ఘనత చాలా గొప్పగా ఉంది. సహీ బుఖారీలోనే ఉంది హదీస్. ఎవరైతే అల్లాహ్ మార్గంలో కేవలం ఒకరోజు ఉపవాసం ఉంటారో అల్లాహు తఆలా 70 సంవత్సరాల వరకు నరకం నుండి అతనిని దూరం ఉంచుతాడు. ఇంత గొప్పగా ఉపవాసం యొక్క పుణ్యం ఉంది. కానీ షాబాన్లో ఉండడానికి ఒక ముఖ్య కారణం ఏంటో సునన్ నసాయిలోని హదీసులోనే వచ్చి ఉంది. హజరత్ ఉసామా బిన్ జైద్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, మహనీయ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఒకసారి స్వయంగా ఆయన అడిగారు. ఎవరు? ఉసామా బిన్ జైద్. కుల్తు యా రసూలల్లాహ్, ఓ అల్లాహ్ యొక్క సందేశారులు ప్రవక్త, లం అరక తసూము షహరం మిన షుహూర్ మా తసూము మిన్ షాబాన్. షాబాన్లో ఉన్నట్లుగా మీరు ఇతర మాసాల్లో ఉపవాసం ఉండేది మేము ఎప్పుడూ చూస్తలేము. ఏంటి విషయం? రమదాన్ వదిలేసి, రమదాన్లో మాత్రం విధిగా ఉండాలి. ఆ రమదాన్ వదిలేసి మిగతా మాసాల్లో షాబాన్లో మీరు ఎంతగా ఎక్కువ ఉపవాసాలు ఉంటారో అంత ఎక్కువగా వేరే మాసాల్లో ఉండటం మేము చూడటం లేదు. కాల్, అప్పుడు ప్రవక్త చెప్పారు, ذَلِكَ షహరున్ యగ్ఫులు النَّاسُ అన్హు బైన రజబిన్ వ Ramadan. ఈ షాబాన్ మాసం రజబ్ మరియు రమదాన్ మధ్యలో ఉంది, అవును కదా? ఇంతకుముందు మనం రజబ్ మాసంలో ఏదైతే పాఠాలు విన్నామో అది కూడా ఒక గౌరవప్రదమైన మాసం అని విన్నాము కదా. హుర్మత్ యొక్క 4 మాసాలు, గౌరవప్రదమైన 4 మాసాలు ఏవైతే ఉన్నాయో జుల్ఖాదా, జుల్హిజ్జా, ముహర్రం, రజబ్, ఈ నాలుగిట్లో ఒకటి రజబ్ అని విన్నాము. అయితే ప్రవక్త ఏం చెప్పారు? ఈ మాసం అంటే షాబాన్ రజబ్ మరియు రమదాన్ మధ్యలో ఉంది. రమదాన్ చాలా ఘనత గల మాసం, అందరికీ తెలిసిన విషయమే. మరి అందరూ కూడా దాంట్లో ఎక్కువ సత్కార్యాలు చేయడానికి ప్రయత్నిస్తారు. రజబ్ గౌరవప్రదమైన మాసం, కానీ మధ్యలో షాబాన్ ఏదైతే ఉందో యగ్ఫులున్నాసు అన్, అనేక మంది ఈ మాసంలో అశ్రద్ధతకు లోనవుతారు. ఆరాధనల నుండి, ఇతర సత్కార్యాల నుండి. రజబ్ గౌరవప్రదమైనది, గౌరవిస్తున్నారు. జులుము నుండి, అత్యాచారం, దౌర్జన్యం, అన్యాయం తెలుసుకున్నాం కదా ఈ విషయాలు. చాలా మహా ఫలా తజ్లిము ఫీహిన్న అన్ఫుసకుం, వాటికి దూరం ఉండే ప్రయత్నం చేస్తారు. రమదాన్ చాలా ఘనత గల మాసం, కానీ మధ్యలో షాబాన్ ఏదైతే ఉందో యగ్ఫులున్నాస్, ప్రజలు ఎక్కువగా అశ్రద్ధకు లోనై ఉంటారు. ఒక విషయం ఈ షాబాన్లోని మరొక విషయం ఏంటో తెలుసా? వహువ షహరున్ తుర్ఫౌ ఫీహిల్ అఅమాలు ఇలా రబ్బిల్ ఆలమీన్. ఈ మాసంలోనే ప్రజల కార్యాలు, ప్రజలు చేసే అటువంటి పనులు అల్లాహ్ ఎదుటకు ఉంచబడతాయి, అల్లాహ్ వద్ద లేపబడతాయి. ఫఉహిబ్బు అన్ యుర్ఫా అమలి వ అన సాయిమ్, మరియు నా సత్కార్యాలు అల్లాహ్ వద్ద తీసుకుపోయేటప్పుడు నేను ఉపవాసంతో ఉండడం నాకు ఇష్టం. గమనించండి, ఈ హదీసులో మనకు ప్రవక్త ఎందుకు షాబాన్లో ఎక్కువ ఉపవాసాలు ఉంటారో తెలుస్తుంది. రెండు కారణాలు చెప్పారు ప్రవక్త గారు. ఒకటేమిటి? ప్రజలు ఎక్కువగా అశ్రద్ధకు లోనే ఉంటారు. అయితే నేను అలాంటి వారిలో కలవకూడదు. అల్లాను ఎక్కువగా స్మరించే వారిలో, అల్లాను గుర్తించే వారిలో నేను కావాలి. అల్లా పట్ల, ధర్మం పట్ల, సత్కార్యాల పట్ల అశ్రద్ధతకు లోనయ్యే వారిలో నేను కలవకూడదు. రెండో విషయం యుర్ఫా అల్ అమాల్, కార్యాలు అల్లా వైపునకు లేపబడతాయి. అయితే నేను ఉపవాసంలో ఉన్న స్థితిలో నా సత్కార్యాలు అల్లా వద్దకు లేపబడాలి అని నా కోరిక, నా యొక్క ఇష్టం. ఈ విధంగా సోదరులారా, ఒకవేళ మనం ఈ మాసంలో ఏదైనా సత్కార్యానికి ముందడుగు వేస్తే ఏ సత్కార్యానికి వేయాలి? ఉపవాసం. ఎంత ఎక్కువగా ఉపవాసం ఉండగలిగితే అంత మంచిది.
కానీ ఈ రోజుల్లో అనేక మంది సోదరులు ఉపవాసం పట్ల అంతగా శ్రద్ధ వహించడం లేదు. ఏం చేస్తున్నారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా ప్రవక్త గారికి ఇష్టమున్న మరియు స్వయంగా పాటించిన సత్కార్యానికి దూరమై ప్రవక్త చేయని విషయాలు లేదా చేయకండి అని చెప్పిన వారించిన విషయాలకు లోనవుతున్నారు. రమదాన్ ఉపవాసాల ఘనత చాలా గొప్పగా ఉంది. సర్వ ఉపవాసాలు ఎవరైతే ఆ ఉపవాసాలను తిరస్కరిస్తారో అవిశ్వాసుడైపోతాడు. తిరస్కరించకుండా బద్ధకం ఇంకా అశ్రద్ధతకు లోనై ఉపవాసం ఉండకుంటే కబీరా గుణ, ఘోరమైన పాపానికి గురవుతాడు. ఆ ఉపవాసం ఉండడంలో ఎవరికైనా ఎలాంటి కష్టం కాకూడదని మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారో తెలుసా? సునన్ అబీ దావూద్ తిర్మిజీలో హదీస్ ఉంది, ఇదన్ తసఫ షఅబాన్ ఫలా తసూము. షాబాన్లో ఎక్కువగా నఫిల్ ఉపవాసం ఉంచడం మంచిది, కానీ సగం షాబాన్ దాటిందంటే ఇక మీరు ఉపవాసాలు ఉండకండి అని చెప్పారు. ఎందుకు చెప్పారు? ఈ షాబాన్లో ఎక్కువ ఉపవాసాలు మీరు ఉండి బలహీనులైపోయి మీ శక్తి తక్కువైపోయి రమదాన్లో ఉపవాసం ఉండటం మీకు కష్టం కాకూడదు. ఇది ముఖ్య ఉద్దేశం అని ఎందరో హదీస్వేత్తలు చెప్పారు. కానీ ఈ రోజుల్లో ఎంతోమంది ఏం చేస్తున్నారు? కరెక్ట్ 15వ షాబాన్ ఏదైతే ఉందో ఆ తారీఖు నాడు ఉపవాసం ఉంటారు, లేదా రమదాన్ కంటే ఒక రోజు లేక 2 రోజుల ముందు సలామీకా రోజా. అయితే ఇలాంటి ఉపవాసాలు ఉండడానికి ఏమాత్రం అవకాశం లేదు. ఎందుకంటే ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, సహీహ్ బుఖారీ ముస్లింలోని హదీస్, లా యతఖద్దమన్న అహదుకుం రమదాన బిసౌమి యౌమిన్ ఔ యౌమైన్. మీలో ఎవరు కూడా రమదాన్ కంటే ఒక రోజు లేదా 2 రోజుల ముందు ఉపవాసం ఉండకూడదు. రమదాన్ కంటే ఒక రోజు లేదా 2 రోజుల ముందు ఉపవాసం ఉండడానికి సామాన్యంగా ప్రజల్లో 2 ఉద్దేశాలు ఉంటాయి. ఒకటి, సలామీక రోజా అని ఏదైతే చెప్పామో రమదాన్ వస్తుంది, దాని యొక్క ఆరంభం ఎంతో శుభాలతో మనం దాన్ని ఆరంభించాలి అన్న ఉద్దేశంతో. రెండవది, కొందరు అనుమానాలకు లోనై ఉంటారు. అనుమానాలకు, బహుశా మనకు నెలవంక కనబడలేదు కావచ్చు, రమదాన్ నెలవంక మనం చూడలేకపోయాము కావచ్చు, బహుశా రమదానే కావచ్చు ఈరోజు ఉందాము అన్నట్టుగా. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలాంటి అనుమానాలకు లోను కాకూడదని అందుగురించి ఒక హదీసులో ఉంది, మన్ సామ యౌమ షక్కి, ఇది ఒక సహాబీ చెప్తున్నారు, మన్ సామ యౌమ షక్కి ఫఖద్ అసా అబుల్ ఖాసిం, బుఖారీలో ఉంది. సహాబీ చెప్పిన మాట కానీ ప్రవక్త చెప్పిన దానితో సమానం. ఎందుకు ఇలాంటి విషయాలు సహాబాలు స్వయంగా చెప్పలేరు. ఏంటి విషయం అది? ఎవరైతే అనుమాన రోజులో, అనుమానం ఉన్న రోజులో ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు అబుల్ ఖాసిం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అవిధేయత చేసినట్లు, ప్రవక్త వారి పట్ల పాపానికి పాల్పడినట్లు అని చెప్పారు. అందుగురించి సోదరులారా, ఇక ఎవరైతే 15వ తారీఖు నాడు ఉపవాసం ఉంటారో వారేం చేస్తారో తెలుసా? వారంటారు, 15వ తారీఖు నాడు ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసం ఉండాలని మనకు ఆదేశించారు అని కొందరు అంటారు. కానీ దీనికి సరి అయిన ఆధారం ఎక్కడ కూడా లేదు. ఇబ్నె మాజాలో ఈ హదీస్ వచ్చి ఉంది, కానీ అది చాలా దయీఫ్. ఇక్కడ దయీఫ్ అన్న పదాన్ని హదీస్ యొక్క శాస్త్రం ఏదైతే ఉందో దాని ప్రకారం, లేక ఉర్దూలో దయీఫ్ అన్న ఒక పదం బలహీనుడైన వాడు అని ఉపయోగపడుతుంది. ఒక హదీస్ శక్తిపరమైనది, ఒకటి బలహీనపరమైనది. ప్రవక్త మాటల్లో ఇలాంటి తేడాలు ఉంటాయని కొందరు జోకులు చేసి తమ ఇష్టానుసారంగా ఎన్నో బిదాతులు, ఎన్నో దురాచారాలు చేస్తూ ఉంటారు. తప్పు విషయం. హదీసు వేత్తల హదీసు శాస్త్రం ప్రకారం కొన్ని హదీసులు దయీఫ్ ఉంటాయి. అంటే హదీస్ ప్రామాణికం కావడానికి ఈ హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినదే అన్నదానికి 5 నిబంధనలు ఏదైతే హదీసు వేత్తలు నిర్ణయించారో అందులో ఏదైనా ఒకటి కొరత ఉంటే అది దయీఫ్ హదీస్ కింద లెక్కించబడుతుంది. కానీ ఈ హదీస్ ఇబ్నె మాజాలో ఉన్నది దయీఫ్ కూడా లేదు, మౌదూ. మౌదూ అంటే కల్పితమైనది, అంటే ప్రవక్త చెప్పలేదు కానీ ప్రవక్త చెప్పారు అన్నట్లుగా ప్రవక్త మీద ఒక అభాండం, అపనింద వేసినట్లు. అందుగురించి ధర్మంలో మౌదు హదీసులకు ఎలాంటి విలువ అనేది ఉండదు. మౌదు హదీస్, కల్పితమైన హదీసులతో ప్రవక్త చెప్పని విషయాన్ని చెప్పారు అని అబద్ధంగా ప్రవక్తపై ఓ మాట ఆపాదించి దానిని ఒక ధర్మంగా చేసుకొని మనం ఆచరించడం ఎంత మాత్రం న్యాయం కాదు. ఒకవేళ 15వ షాబాన్, దాని గురించి ఇంకా ఎన్నో వివరాలు ఉన్నాయి, కానీ రోజా విషయం వస్తుంది కనుక అందు గురించి 15వ షాబాన్ రోజా గురించి చెప్తున్నాము. లేక ఆ రాత్రి ఇంకా ఎన్నో దురాచారాలు చేస్తారు, వాటి గురించి ఇంకా ఎన్నో వివరాలు ఉన్నాయి. ప్రత్యేకంగా తీపి పదార్థాలు వండడం, పోయిన సంవత్సరం షాబాన్ నుండి ఈ సంవత్సరం వరకు చనిపోయిన మన బంధువులందరి ఆత్మలు వచ్చి ఆ భోజనాలు తింటాయి అని నమ్మడం, ఇంకా ప్రత్యేకంగా కొత్త బట్టలు కుట్టించుకోవడం, మస్జిదులలో వచ్చి జాగారం చేయడం, ప్రత్యేకమైన నమాజులు చేయడం, ఇలాంటి ఎన్నో రకాల దురాచారాలు ఉన్నాయి. వాటి వివరం నేను వచ్చే వారం చెప్తాను. కానీ 15వ షాబాన్ పగలు ఏదైతే ఉపవాసం ఉంటారో దీనికి ఏ ఒక్క హదీస్ కూడా లేదు. స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం లేక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరులు సహాబాలు లేక తాబిఈన్, తబే తాబిఈన్, ఇంకా ఆ తర్వాత వచ్చిన ముహద్దీసీన్ ప్రత్యేకంగా 15వ షాబాన్ కు ఉపవాసం ఉన్నట్లుగా ఎక్కడ ఏ హదీస్ కూడా లేదు. దీని గురించి ఇమాం ఉఖైలి దుహఫాలో చెప్పారు. ఇంకా అదేవిధంగా ఇబ్ను రజబ్ లతాయిఫుల్ మఆరిఫ్లో, అదేవిధంగా ఇబ్ను అబి ములైకా, ఇంకా ఎందరో గొప్ప పండితుల మాటలు దీని గురించి ఉన్నాయి. 15వ షాబాన్ యొక్క ఉపవాసం గురించి కానీ, లేక ప్రత్యేకంగా 15వ షాబాన్ రాత్రిలో అల్లాహు తఆలా ఆకాశంపై, మొదటి ఆకాశంపై వస్తాడన్న విషయంలో ఎలాంటి ఒక్క సహీ హదీస్ కూడా లేదు. కానీ అల్లాహు తఆలా ప్రతి రాత్రి రాత్రిలోని 3 వంతుల్లో 2 వంతులైపోయి మూడో భాగం ప్రారంభమైన సందర్భంలో మొదటి ఆకాశం పైకి వస్తాడు అని సహీ బుఖారీలో ఉంది. ఎప్పుడు ఇది? ప్రతి రాత్రి, కేవలం 15 షాబానికే కాదు. కానీ కేవలం 15 షాబానికే వస్తారు అన్న విషయం ఏదైతే ఉందో దాని గురించి ఏ ఒక్క సహీ హదీస్ లేదు. కానీ ప్రతిరోజు వస్తాడు అన్న విషయంలో సహీ బుఖారీలో ఈ హదీస్ ఉంది. ఆ హదీస్ మరియు ఆ రాత్రి చేసే దురాచారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి ఇన్షాల్లా వచ్చే నెక్స్ట్ పాఠంలో మనం ఇంకా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రోజుల్లో తెలుసుకున్న సంక్షిప్త విషయం ఏమిటంటే, షాబాన్ నెల ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇందులో అధికంగా ఉపవాసాలు ఉండేవారు. అల్లాహ్ తాలా ఇలాంటి ఆచారాన్ని పాటించే భాగ్యం మనందరికీ ప్రసాదించుగాక. ఇక్కడ ఇంకో 2-3 అనుమానాలు దూరం చేసి మనం ఈనాటి పాఠాన్ని ముగిస్తాము. అదేమిటంటే, ఎవరైనా షాబాన్ నెలలో అధికంగా ఉపవాసాలు ఉండాలనుకుంటే మొదటి నుండే ఉండాలి. 15 రోజులు గడిచిన తర్వాత మొదలు పెట్టకూడదు. ఎందుకు? హదీస్ విన్నాం కదా, ఇదం తసఫ షాబాన్ ఫలా తసూము, షాబాన్ సగం గడిచిందంటే ఇక మీరు ఉపవాసాలు ఉండకండి అని. రెండో విషయం, ఒకరోజు ముందు కూడా ఉండకండి లేదా 2 రోజుల ముందు కూడా రంజాన్ కంటే అని చెప్పడం జరిగింది. అయితే రమదాన్ అనుమానంలో లేదా సలామీ అన్నట్లుగా ఉండకూడదు. కానీ కొందరు వారంలో ప్రతి వారం 2 రోజులు, సోమవారం గురువారం చాలా గలతగన రోజులు కదా, సోమవారం మరియు గురువారం అల్లా వద్ద సత్కార్యాలు లేపబడతాయి. ఎవరైనా సోమవారం మరియు గురువారం ఉపవాసం ఉంటున్నారు, సోమవారం ఉపవాసం దినం, మంగళవారం రంజాన్ వచ్చేసింది. అయితే అతను రంజాన్ కంటే ఒక రోజు ముందు ఉపవాసం ఉన్నట్లుగా ఉంటుందా లేదా? అతను ఉండాలా ఉండకూడదా? అతను ఉండవచ్చు. ఎందుకు? ఏ హదీసులోనైతే ప్రవక్త చెప్పారో లాయతఖద్దమన్న అహదుకుం బిరమదాన్ బిసౌమి యౌమిన్ ఔ యౌమైన్, రమదాన్ కంటే ఒక రోజు లేదా 2 రోజుల ముందు ఉపవాసం ఉండకూడదు అని చెప్పారో అదే హదీసులో ఉంది, ఇల్లా అయ్యకూన రజులున్ కాన యసూము సౌమహు ఫల్యసుమ్ జాలికల్ యౌమ్. ఎవరైనా సోమవారం గురువారం ఉంటున్నారు, లేదా కొందరికి అలవాటు ఉంటుంది ఒక రోజు తప్పి ఒక రోజు ఉపవాసం ఉండడం, దీన్ని సౌమె దావూది అంటారు, దావూద్ అలైహిస్సలాం వారి ఉపవాసం అని. ఇలాంటి అలవాటు ఎవరికైనా ఉండేది ఉంటే ఉండవచ్చు, కానీ ఏ ఉద్దేశంతో ఉండకూడదు? బహుశా ఈరోజు రంజాన్ కావచ్చు, లేదా రంజాన్ యొక్క సలామీ, ఈ ఉద్దేశంతో ఉండకూడదు. కానీ అతను ఉపవాసం ఉంటున్నాడు. లేదా కొందరు గత రంజాన్లో ఏదైనా ఉపవాసాలు తప్పాయి, సంవత్సరం వెళ్ళా ఉండలేకపోయాడు, అతను ఇక మిగతా షాబాన్లో ఉంటున్నాడు. ఉంటూ ఉంటూ అతని చివరి రోజా ఫర్జ్ రోజా, అంటే గత రంజాన్లోని ఫర్జ్ రోజా ఏదైతే కబా జరిగిందో అది లాస్ట్ రోజు ఉంటున్నాడు. ఆ తర్వాత రంజాన్ మొదలవుతుంది, అందులో కూడా పాపం లేదు. అతని ఉద్దేశం ఇది లేదు కదా, అనువారంలో రోజా ఉండడం అన్నట్లుగా లేకుంటే సలామీ రోజా అన్నట్టుగా లేదు కదా. అందు గురించి అలాంటి వారు తమ ఉపవాసాలు ఉండడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే నియత్ ఉద్దేశంలో సంకల్పంలో తేడా వచ్చేసింది.
ఉపవాసంలో మరొక విషయం, ఎవరైతే ప్రతి నెల 3 రోజులు ఉపవాసాలు ఉంటారో వారి గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక గొప్ప శుభవార్త తెలిపారు. అదేమిటి? ఎవరైతే ప్రతి నెల 3 రోజుల ఉపవాసాలు ఉంటారో అతనికి సంవత్సరమంతా ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. సో ఈ హదీసులో ఈ విషయం ఉంది. అయితే మరికొన్ని హదీసుల ద్వారా ఏం తెలుస్తుందంటే, ఈ 3 రోజులు అరబీ తారీఖు ప్రకారంగా 13, 14 మరియు 15 ఈ తారీఖులో ఉండాలి. ఎవరైనా ముహర్రం, సఫర్, రబీఉల్ అవ్వల్, రబీఉల్ సాని, జమాదిల్ అవ్వల్, జమాదిల్ సాని, రజబ్ ప్రతి నెలలో 13, 14, 15 ఉపవాసాలు ఉంటూ వస్తున్నాడు. షాబాన్లో కూడా అతను 13, 14, 15 ఉపవాసం ఉంటే తప్పు కాదు. తప్పు ఏమవుతుంది? కేవలం 15కు ఉండడం. ఎందుకు కేవలం 15కు ఉండడాని గురించి ఎలాంటి సహీ హదీస్ ఆధారం లేదు. కానీ ప్రతి నెల ఎవరైనా 3 ఉపవాసాలు ఉంటున్నారు, షాబాన్లో కూడా 3 ఉంటున్నాడు, ఆ మూడిట్లో ఒకటేమొస్తుంది? 15 వచ్చేస్తుంది. అయితే అతని ఉద్దేశం ఏమిటి? ఆ సంవత్సరం ఎల్లా పుణ్యం ఏదైతే ప్రవక్త చెప్పారో దాన్ని పొందడం. ప్రతి నెల ఉంటున్నాడు, షాబాన్లో కూడా ఉంటున్నాడు. ఇలాంటి విషయాలు కూడా కొన్ని తెలుసుకోవడం మంచిదన్నట్లుగా ఈ వివరాలు చెప్పాను. అల్లాహ్ తఆలా మనందరికీ ప్రతి విషయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్, ప్రవక్త గారి సరైన పద్ధతిని అనుసరించే భాగ్యం ప్రసాదించుగాక. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.